హలో అండి, very good morning. TG EAPCET 2025కి సంబంధించిన అప్డేట్స్ ఏమున్నాయనేది ఈరోజు ఒకసారి వీడియోలో చూద్దాము. సో ఇప్పటి వరకు మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి. సో that మీకు కావాల్సిన అన్ని ఇన్ఫర్మేషన్ అండ్ అప్డేట్స్ రెగ్యులర్గా వీడియోలో వస్తూ ఉంటాయి. సో ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే మనము 15% బీటెక్ సీట్లకు అందరూ పోటీ పడవచ్చు అని చెప్పేసి ఈ న్యూస్ అయితే ఈరోజు వచ్చింది. ఇప్పటి వరకు తెలంగాణ, ఏపీ విద్యార్థులకే అవకాశం, ఈసారి అన్ని రాష్ట్రాల వారికి అవకాశం ఇచ్చేలా సిఫారసు చేయనున్న కమిటీ అని చెప్పేసి హెడ్లైన్స్ అన్నమాట మనకి. అయితే ఈ 15% అనేది ఏంటి అని అంటే మనకి మొత్తం టోటల్ కన్వీనర్ కోటాలో ఎన్ని సీట్లు అయితే ఉంటాయో దాంట్లో 85% seats reserved for Telangana local candidates అన్నమాట. మిగిలిన 15% ఏవైతే ఉంటాయో అవి అన్రిజర్వ్డ్ కోటా సీట్స్ అంటారు. ఆ అన్రిజర్వ్డ్ కోటా ఏదైతే ఉంటుందో ఆ సీట్లకి ఇంతకుముందు ఈ ఏపీ తెలంగాణ విడిపోకముందు అన్ని రాష్ట్రాలు అంటే వేరే రాష్ట్రాల వాళ్ళు కూడా దానికి పోటీ పడే అవకాశం ఉండేది. ఆ తర్వాత ఇది రెండు విడిపోయిన తర్వాత ఈ 10 ఇయర్స్ ఏదైతే ఉందో ఈ స్పాన్లో తెలంగాణ అండ్ ఏపీ ఇద్దరు కూడా ఆ సీట్లకి కాంపీట్ చేయొచ్చు అనే విధంగా మనకి ఉత్తర్వులు అయితే ఉన్నాయి. సో ఇప్పుడు వాటిని ఏం చేయాలి అనే దాని మీద ఒక ఈ కమిటీ ఏదైతే ఉందో సలహాలు ఇవ్వడం జరిగిందనమాట. సో ఒకసారి మనం ఈ న్యూస్ని క్లియర్గా చదువుదాము. రాష్ట్రంలో వచ్చే విద్యా సంవత్సరం అంటే 2025-26 అకాడమిక్ ఇయర్కి కన్వీనర్ కోటాలోని 15% బీటెక్, బీఫార్మసీ సీట్లకు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల వారు పోటీ పడే అవకాశం ఇవ్వాలని ఉన్నత విద్యా కోర్సుల్లో ప్రవేశానికి లోకల్, నాన్ లోకల్ను నిర్ధారించేందుకు విధి విధానాల రూపకల్పనపై ప్రభుత్వం నియమించిన కమిటీ సిఫారసు చేయనుంది. ఓకే, రాష్ట్ర ఉన్నత విద్యా మండలి చైర్మన్ ఆచార్య బాలకృష్ణారెడ్డి చైర్మన్గా, మరో ముగ్గురు ఐఏఎస్ అధికారులు సభ్యులుగా ఇటీవల ఈ కమిటీని నియమించిన విషయం తెలిసిందే. రాష్ట్ర విభజన పూర్తయి 10 ఏళ్లు కావడంతో ఇంజనీరింగ్, ఫార్మసీ తదితర ప్రవేశాలకు రాష్ట్ర స్థానికతపై ప్రామాణికతను నిర్ధారించడంతో పాటు 15% కోటా పైన స్పష్టత ఇవ్వాల్సి ఉంది. ఈ కోటా కింద ఇప్పటివరకు తెలంగాణ, ఏపీతో పాటు తెలంగాణలో గతంలో నివసించి ఉద్యోగ వ్యాపార రీత్యా ఇతర రాష్ట్రాల్లో స్థిరపడిన వారి పిల్లలు ఈఏపీసెట్ రాసి సీట్లు దక్కించుకుంటున్నారు. ఒకవేళ ఈ కోటా తొలగిస్తే ఇతర రాష్ట్రాల్లో స్థిరపడిన తెలంగాణ కుటుంబాల పిల్లలకు సీట్లు ఎలా అన్న ప్రశ్న తలెత్తుతోంది. సో ఇదండి మెయిన్ ఇష్యూ అనేది ఇదన్నమాట. ఎవరైతే తెలంగాణ వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళి ఉద్యోగం కోసమో లేకపోతే బిజినెస్ కోసమో వెళ్ళి వేరే స్టేట్లో అక్కడ సెటిల్ అయిన వాళ్ళు ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళ పిల్లలకి ఈ రాష్ట్రంలో అంటే తెలంగాణలో సీట్లు ఎలా అన్న ఉద్దేశం మీద ఈ పాయింట్ రేజ్ అవ్వడం జరిగిందనమాట. ఈసారి అన్ని రాష్ట్రాల వారు ఆ సీట్లకు పోటీ పడి దక్కించుకునేలా సిఫార్సు చేస్తామని, త్వరలో ప్రభుత్వానికి ముసాయిదా నివేదిక అందజేస్తామని కమిటీ చైర్మన్ బాలకృష్ణారెడ్డి చెప్పారు. ఈ కోటా కింద రాష్ట్రంలో సుమారు 12,000 బీటెక్ సీట్లు ఉంటాయి. చూడండి, ఆ 15% సీట్లు ఏవైతే అంటారో మొత్తం సీట్లలో మనకి 70% కన్వీనర్ కోటాలో ఉంటాయి. ఆ కన్వీనర్ కోటాలో 85% రిజర్వ్డ్ ఫర్ లోకల్ క్యాండిడేట్స్. ఆ మిగిలిన 15% ఏవైతే ఉంటాయో అవి దగ్గర దగ్గర 12,000 ఉంటాయి అన్నమాట. సో ఆ 12,000 సీట్లలో దాదాపు ఏపీ స్టూడెంట్స్ అందరికీ ఒక 4,000 నుంచి 5,000 సీట్లు వాళ్ళు దక్కించుకుంటున్నారు ప్రతి సంవత్సరం. సో మరి ఈసారి ఆ సీట్లన్నీ కూడా అంటే ఈ 12,000 సీట్లు ఏవైతే ఉంటాయో అప్రాక్సిమేట్గా ఆ సీట్లకి వేరే స్టేట్స్లో ఉండే స్టూడెంట్స్ కూడా ఎలిజిబుల్ అయ్యేలాగా, అంటే తెలంగాణ ఆరిజిన్ ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళకు కూడా ఛాన్స్ ఇవ్వాలన్న ఉద్దేశంతోనే ఈ పాయింట్ పెట్టడం జరిగింది. సో దీనిపైన మీ యొక్క అభిప్రాయం ఏంటి, అంటే ఇది కరెక్టా కాదా? సో యాక్చువల్గా మొన్నటి వరకు లాస్ట్ ఇయర్ వరకు ఈ తెలంగాణ ఏపీ విడిపోయి 10 years అయిపోయింది కాబట్టి సో ఇప్పటి నుంచి మొత్తం అసలు ఏపీ కూడా తీసేసి ఓన్లీ తెలంగాణ వాళ్ళకే ఇవ్వాలన్న పాయింట్ కూడా లాస్ట్ ఇయర్ నీట్కి సంబంధించి దాంట్లో రేజ్ అవ్వడం జరిగింది. సో ఇప్పుడు దీంట్లో ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాము. ఈ కమిటీ ఇచ్చిన సలహాలు సూచనలన్నీ ఈ విధంగా ఉన్నాయి. కాబట్టి మీ యొక్క అభిప్రాయం ఏంటి? ఇప్పుడు ఇలా చేయడం కరెక్టేనా కాదా? అంటే అన్ని స్టేట్స్ వాళ్ళకి అవకాశం ఇవ్వడం కరెక్టా కాదా? ఇది చూడండి, ఇక్కడ అన్ని స్టేట్ వాళ్ళకి అవకాశం ఇస్తాము అని అంటున్నారు. అయితే ఇక్కడ మళ్ళీ ఇంకొక క్లారిటీ మిస్ అయింది మనకి. ఇప్పుడు తెలంగాణ నుంచి బయటికి వెళ్ళి వేరే స్టేట్కి వెళ్ళి స్థిరపడిన వాళ్ళకి మాత్రమే ఇస్తారా, లేకపోతే అసలు తెలంగాణకి సంబంధం లేని వాళ్ళకి కూడా ఇస్తారా అనేది ఇక్కడ మనకు కావాల్సిన క్లారిటీ. సో అది ఎలా ఉంటుంది అనేది మనము ఫర్దర్గా వచ్చే సూచనలు ఈ ఏవైతే డిసైడ్ చేస్తుందో గవర్నమెంట్ దాని ప్రకారంగా మనం తెలుసుకుందాము. సో ఇక్కడ ఇంకొక న్యూస్ ఏంటంటే EAPCET తేదీలను తాజాగా ఉన్నత విద్యా మండలి ప్రకటించింది. మనకందరికీ తెలుసు కదా. చూడండి ఇక్కడ TG EAPCET BE BTech B pharmacy B planning Pharm D వీటన్నిటికీ మనకి 29, 30 ఏప్రిల్న అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ వాళ్ళకి ఎగ్జామ్ ఉంటుంది. అదేవిధంగా ఇంజనీరింగ్ కేటగిరీ అయితే 2nd నుంచి మే 2 నుంచి 5th వరకు ఈ ఎగ్జామ్స్ ఉండే అవకాశం ఉంది. మనకి డేట్స్ అయితే కన్ఫర్మ్ చేశారు. అయితే ఆ డేట్స్కి తగినట్లుగా మరి నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేయాలి కాబట్టి ఆ నోటిఫికేషన్ ఎప్పుడు రిలీజ్ చేస్తారనే దానికి సంబంధించి ఈ న్యూస్ అనమాట. సో ఆ ప్రకారంగా ఫిబ్రవరి 3వ వారంలో అభ్యర్థుల నుంచి దరఖాస్తుల స్వీకరణకు నోటిఫికేషన్ ఇవ్వాల్సి ఉంటుంది.
సో ఫిబ్రవరి థర్డ్ వీక్ నుంచి నోటిఫికేషన్ రిలీజ్ చేయాలి. అందులో 15% కోటాకు ఏ రాష్ట్రాల వారు పోటీ పడవచ్చో స్పష్టత ఇవ్వాలి. ఒకవేళ పాత విధానాన్ని కొనసాగిస్తే సమస్య లేదు. అన్ని రాష్ట్రాల వారికి అవకాశం ఇవ్వాలన్నా, కేవలం తెలంగాణ విద్యార్థులకు మాత్రమే కేటాయించాలన్నా రాష్ట్రపతి ఉత్తర్వుల్లో సవరణ చేయాల్సి ఉంటుందని న్యాయ నిపుణులు స్పష్టం చేసినట్లు విద్యాశాఖ వర్గాలు తెలిపాయి. అది జరగాలంటే ప్రభుత్వం ప్రాధాన్యంగా తీసుకొని దస్త్రం పంపాల్సి ఉంటుంది. అందుకు నెల రోజులే గడువు ఉందని విద్యాశాఖ వర్గాలు చెబుతున్నాయి. మరోవైపు ఈఏపీసెట్ దరఖాస్తులు స్వీకరించాలంటే ఇంటర్ రెండో సంవత్సరం హాల్ టికెట్లు జారీ కావాలి. వాటిని ఎప్పుడు జారీ చేస్తారన్న దాన్ని బట్టి తాము దరఖాస్తుల స్వీకరణ తేదీని నిర్ణయిస్తామని ఈఏపీసెట్ కార్యాలయ వర్గాలు తెలిపాయి. గత ఏడాది ఫిబ్రవరి 21న నోటిఫికేషన్ జారీ చేయగా అదే నెల 26వ తేదీ నుంచి ఆన్లైన్ దరఖాస్తుల స్వీకరణ మొదలైంది. సో అదండి, మరి ఈసారి కూడా దాదాపు మనకి ఫిబ్రవరిలోనే నోటిఫికేషన్ రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. సో ఫిబ్రవరి థర్డ్ వీక్లో మేబీ మనకి ఈ ఆన్లైన్ ప్రాసెస్ అయితే, అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. సో ఈ వీడియో నచ్చినట్లయితే మీరు దయచేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసినట్లయితే మీకు అప్డేట్స్ అన్నీ కూడా రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. సో ఆల్ the best అండి. Thank you, thank you so much.